నమస్తే న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం నా పేరు యామిని ముందుగా వార్తలను ముఖ్యాంశాలు పుడుచుద్దాం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాజకీయాలకు అత్యధికంగా అర్హులైన పేదలందరికీ ఇంద్రమ్మ ఇల్లు రాజు యువ వికాసం కొత్త రేషన్ కార్డులను అందరికీ వర్తింపచేయాలని సిపిఎం పార్టీ నీశ్వర్గా నాయకులు శివరాజ్ డిమాండ్ చేశారు హోజనాబాద్లో ఆయన మాట్లాడుతూ ఇంద్రమ్మ ఇళ్లు లబ్ధిదారుల ఎంపిక విషయంలో అధికార పార్టీ నాయకులు కార్యకర్తల పేర్లను ఎంపిక చేస్తున్నారని అర్హులైన పేదలందరికీ ఇవ్వాలని డిమాండ్ చేశారు గ్రామంలో అట్టడుగున ఉన్న పేదలను గుర్తించి మంజూరు చేయాలన్నారు అర్హులైన అందరికీ కొత్త రేషన్ కార్డులను ఇవ్వాలని డిమాండ్ చేశారు ఎవరైతే ఉన్నారో ఆ పథకానికి అర్హులు ప్రతి ఒక్క నిరుద్యోగులకు అదే విధంగా కూడా ఊళ్ళైన వర్తింపజేయాలని చెప్పేసి వారికి మాత్రమే అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు డిమాండ్ చేస్తాము ఒక పక్క కాంగ్రెస్ ఉన్నటువంటి కార్యకర్తలకు ఇల్లున్నప్పటికీ వాళ్ళ పేరు నమోదు చేసుకుని మళ్ళీ వారికి అయితే లబ్ధి చేకూర్చే విధంగా ఈరోజు రాష్ట్రం ఉన్నటువంటి ఈ రోజు కాంగ్రెస్ నాయకులు అధికార యంత్రాంగం కూడా ఆ విధంగా పనిచేస్తా ఉన్నాయి ఈ సరైనది కాదు అందరికి వక్తింప చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తాము అదేవిధంగా జనవరి ఇరవై ఆరు నాడు కొత్త రేషన్ కార్డు పంపించేస్తామని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది కానీ ఇప్పటి వరకు ఐదు నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు రేషన్ కార్డు ఊర్సేయలేదు ప్రజా పరిపాలనలో ఉన్నటువంటి గ్రామాలలో అక్కడ ప్రజా పాలన అక్కడ అప్లికేషన్ ఇచ్చుకున్న వాళ్ళు ఆన్లైన్ చేసుకోకుండా అవసరం లేదని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వ అధికారులు యంత్రాంగం అందరి కూడా చెప్పడం జరిగింది తీరా చూస్తే ఇప్పటికి ఆన్లైన్ లో కేవలం నమోదు చేసుకున్న వాళ్ళకి మాత్రమే కొత్త రేషన్ కార్డు వస్తుంది అంటే ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులకు విలువ లేదా గవర్నమెంట్ చెప్పినటువంటి దీన్ని వర్తించవా అసలు ఎన్నిసార్లు ఒక లబ్ధిదారులు ఎన్ని సార్లు అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి గద్దరుగులానికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కంటే అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి దీని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది ఇప్పటికే ఐదు సంవత్సరాల నుంచి ఈ ఐదు నెలల నుంచి పెండింగ్ ఉన్నది గత టిఆర్ఎస్ ప్రభుత్వం లేక కాదు ఈరోజు ప్రజా ప్రభుత్వం వచ్చింది ప్రజలలో ప్రజలకు న్యాయం జరుగుతుంది ప్రజాపరణ గ్రామాలలో ఈరోజు మెరుగైనటువంటి ప్రజాపాలన అందిస్తామని చెప్పేసి ప్రజాపాలనతో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఆ ప్రజాపాలన ఇచ్చినటువంటి దరఖాస్తులకు నేటి వరకు అసలు వాటికి ఆ ఇచ్చినటువంటి అప్లికేషన్లకు విలువ లేని సందర్భం పరిస్థితి ఈరోజు అన్నిటి మీద ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి ఇది సక్రమంగా జరిగే విధంగా చర్యలు చెప్పాలని చెప్పేసి సిపిఎం పార్టీగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యల మీద నిరుద్యోగులు ఉన్నటువంటి అన్ఎంప్లా ఉపాధ్యాయులు నిరుద్యోగుల కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ కిరణాలతోటి యువ వికాసంతో తప్పొక్క కొత్త పథకాన్ని ప్రారంభించడం జరిగింది దీనికి జూన్ రెండో నాటికి ఐదు లక్షల మంది రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి ఉపాధి హామీ నిమిత్తం దీన్ని ప్ర అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది ఇది దాదాపు రెండు వేల అప్లై చేసుకోవాలని చెప్పేసి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడం జరిగింది దాదాపు రాష్ట్రంలో పదహారు లక్షల మంది నిరుద్యోగులు ఈ రోజు ఈ పథకానికి ఈ రోజు అప్లై చేసుకున్నటువంటి పరిస్థితి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఐదు లక్షల మందికి మాత్రమే ఆరు వేల రెండు వందల యాభై కోట్లు ప్రవేశపెడతామని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంది దీంతో అంత ఎంతమంది అప్లై చేసుకున్నారు వారందరి కూడా ఇది వర్తింప చేసేటువంటి పరిస్థితి ఆ బడ్జెట్ సరిపోదు కాబట్టి గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా ఎస్సీలు ఎస్టీలు బీసీలకు ఈ రోజు ఎస్సీ ఎస్టీ కార్గొరేషన్ కావచ్చు బీసీ కమిషన్ నుంచి కావచ్చు వివిధ నుండి వచ్చేటువంటి ఆ గ్రాంట్స్ అన్ని కూడా ఈరోజు నిలిపేయడం జరిగింది ఆ దాంతో ఇవన్నీ చేసి ఈరోజు రాజకీయ పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పథకం ప్రారంభించింది సంతోషం అయినా కూడా వాటి కూడా ఎస్సీ ఎస్టీ అవసరం ఉన్నది బ్యాంకులతో లింక్ ఆఫ్ లేకుండా నేరుగా ఇవ్వాలి అప్లై చేసుకోమని చెప్పింది ఇంకో పక్క బ్యాంక్ లో సివిల్ స్కోర్ తో దీనికి ఈరోజు ఆ లోన్ ఉన్ను కూడా అసలు ఏం లేను ఉపాధి లేను ఈరోజు బ్యాంకుల సివిల్ స్కోర్ ఎట్లుంటది వారికి ఈరోజు ఏ డబ్బులు ఉపాధి లేక ఉన్నటువంటి యువకులు వారికి ఈ రోజు బ్యాంక్ ఇంకా బెట్టి మీకు సిబిల్ లేదు సిబిల్ ఉంటే ఇస్తామని చెప్పేసి బ్యాంకులు అంటున్నాయి ఈ రోజు అంటే పథకం పెట్టడం ఒకటి దాని వెంటనే ప్రభుత్వం మళ్ళీ దానికి లిటికేషన్ పెట్టి చాలా మందికి ఈ పథకానికి దూరం చేసినటువంటి కుట్ర పన్నాగం జరుగుతున్నది ఇది కరెక్ట్ కాదు ఇందులో కూడా కేవలం ఇప్పుడు ఎంపీడో ద్వారా దీనికి దరఖాస్తులు తీసుకోవడం వెరిఫై చేయడం జరిగింది మళ్ళీ తీరి తీరిగా వాళ్ళ ఎల్మల్ క్యాంప్ కార్యాలయం కావచ్చు మంత్రుల క్యాంప్ కార్యాలయం ద్వారా ఆయా అక్కడి నుంచి మళ్ళీ గ్రామాలల్లా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుల వారికి అప్పగించి వాళ్ళు ఏదో ఫైనల్ చేస్తే ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ కొత్తగా ఏదో ప్రవేశపెట్టి లిటిగేషన్ పెట్టుకున్నటువంటి పరిస్థితి వస్తుంది అంటే ఈ పథకాలు ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకైనా ప్రజానీకానికి ఉపయోగపడే నిరుద్యోగులు యువతకి యువతి యువకులకు ఉండదని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రశ్నిస్తా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా తక్షణమే దీనికి అన్నింటి అరువు లేని ప్రతి ఒక్కరి కూడా ఈ పథకాన్ని అందించే విధంగా చర్యలు చెప్పాలి చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తాము లేని పక్షంలో అరువులకు అన్యాయం మాత్రం ప్రజాక్షేత్రంలో ప్రజా ప్రత్యేక పోరాటాలకు దిద్దామని చెప్పి హెచ్చరిస్తాము శివరాత్రి